Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో ulavapachadi చేశాను. ఈ ulavapachadi పాతకాలపు వంట అయినా ఇప్పటి పద్ధతిలో చేశాను. ఈ ఉలవల వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కిడ్నీలో స్టోన్స్ కరగటానికి ఎంతగానో తోడ్పడతాయి. ఇవి వెయిట్ లాస్ అవ్వటానికి, మధుమేహం, బీపీ లాంటివి కంట్రోల్ చేయటానికి ఈ ఉలవలు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఒక కప్పు ఉలవలు తీసుకోవాలి. ఈ ఉలవలను పోసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పోసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా స్టవ్ మీద బాండీ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే ఒక 7-8 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేశాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక స్పూను జీలకర్ర, కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను ధనియాలు, ఇవి కూడా ఫ్రై అయ్యాక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, ఒక కప్పు క్యారెట్ తురుము కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక రుచికి సరిపడా సాల్టు, ఒక అర టీ స్పూను పసుపు, కొద్దిగా ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయంత చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఉలవలను మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా పౌడర్ అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, పచ్చిమిర్చిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక కొద్ది కొద్దిగా వేడి చేసిన వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ వేడి వాటర్ వేయటం వల్ల 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలో వేసుకొని పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు చిటపటమన్నాక జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని పోపు వేగాక ఈ పచ్చడిలో వేసుకోవాలి.
ulavapachadi రెడీ అయింది. ఇది ఆరోగ్యంతో పాటు చాలా రుచిగా కూడా ఉంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని నెయ్యిని వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి. మీరు కూడా ట్రై చేసి ఈ ulavapachadi టేస్ట్ చూడండి, చాలా రుచిగా ఉంటుంది.